Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. నా పేరు కె దినేష్. నేను ఉద్యాన పరిశోధనా స్థానం అనంతపురం తెగుల విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఇవాళ మనము ఉసిరిలో సమగ్ర యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. ఉసిరి ఉష్ణమండలం మరియు వర్షాధార పంటగా మెట్ట ప్రాంతాలలో మనం పండించుకోవచ్చు. ఆంధ్ర రాష్ట్రంలో అన్ని జిల్లాలలోనూ ఉసిరిని మనం సాగు చేసుకోవచ్చు. ప్రస్తుతం మన రాష్ట్రంలో ఎనిమిది వందల హెక్టార్లకు పైగా ఉసిరి సాగులో ఉంది. దాని నుండి మనం పదివేల టన్నులకు పైగా ఉత్పత్తిని అందిస్తున్నాము. ఈ పంట నలభై ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వరకు తట్టుకోగలదు. ఈ పంటకు పూత దశలో అధిక ఉష్ణోగ్రత, కాయ దశలో తేమ అవసరము. నీరు నిల్వ ఉండే నేలలు, ఉదజని సూచిక తొమ్మిది పాయింట్ ఐదు కంటే ఎక్కువగా ఉండే నేలలు, సోడియం శాతం ముప్పై కంటే ఎక్కువగా ఉండే నేలలు ఈ సాగుకు అనుకూలం కాదు. ప్రధానంగా మన రాష్ట్రంలో చాలా రకాల ఉసిరి సాగుకు అనుకూలమైనవి. అందులో చకియా ఈ రకము ఐదు సంవత్సరాల చెట్టు నుండి మనకు ముప్పై కిలోల వరకు దిగుబడి వస్తుంది. కాంచన్ ఐదు సంవత్సరాల చెట్టు నుంచి ముప్పై ఎనిమిది కిలోల వరకు దిగుబడి వస్తుంది. బిఎస్ఆర్ వన్ ఈ రకము ఐదు సంవత్సరాల చెట్టు నుండి నలభై నుంచి నలభై ఐదు కిలోల వరకు ఉత్పత్తిని ఇస్తుంది. చకియా మరియు కాంచన్ పచ్చల తయారీలో ఎక్కువగా ఉపయోగిస్తారు. బిఎస్ఆర్ వన్ ఆయుర్వేద రంగంలో ఎక్కువగా ఉపయోగిస్తారు. వీటితో పాటు Balwant, Lakshmi fifty two, Neelam, Anand one, Anand two వంటి పలు రకాలు ఆంధ్రప్రదేశ్లో ఉసిరి సాగుకు అనుకూలమైన రకాలు. మొక్కల ఎంపికలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు: విత్తన మొక్కలను మనం ఎంపిక చేసుకోకూడదు. ఎందుకంటే విత్తన మొక్కలు తల్లి యొక్క లక్షణాలను పోలి ఉంటాయన్న నమ్మకం లేదు. సో శాఖీయోత్పత్తి ద్వారా లేదా వెడ్జ్ గ్రాఫ్టింగ్ పద్ధతి ద్వారా తయారైన మొక్కలనే మనం నాటుటకు ఎంపిక చేసుకోవాలి. నాటటం మే జూన్ మాసాలలో భూమిని మెత్తగా దున్నుకొని చదును చేసుకొని ఒకటి బై ఒకటి బై ఒకటి మీటర్ల గుంతలను త్రవ్వుకోవాలి. వర్షాధారంగా సాగు చేసేట్టుగా అయితే మొక్కకు మొక్కకు మరియు వరుసకు వరుసకు ఎనిమిది బై ఎనిమిది మీటర్ల దూరం పెట్టుకోవాలి. నీటి వసతితో సాగు చేసుకునే విధంగా అయితే మొక్కకు మొక్కకు మరియు వరుసకు వరుసకు ఆరు బై ఆరు మీటర్ల దూరాన్ని పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్నట్టయితే ఎకరాకి నూట పది మొక్కల దాకా వస్తాయి. మెత్తని మట్టితో పాటు పది కిలోల పశువుల ఎరువు, ముప్పై గ్రాముల ట్రైకోడర్మా మరియు ఒక కిలో సూపర్ ఫాస్ఫేట్ గుంతల్లో కలిపి నింపుకోవాలి. చౌడు భూముల్లో సాగు చేయాలనుకున్నప్పుడైతే పై మిశ్రమంతో పాటు ఒకటి నుంచి మూడు కిలోల జిప్సంను కలిపి గుంతల్లో పూడ్చుకోవాలి. నాటిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు: వేరుమూలం నుండి వచ్చే శాఖలను ఎప్పటికప్పుడు కత్తిరించుకుంటూ ఉండాలి. నాటిన వెంటనే వెదురు వంటి కర్రల సహాయంతో ఊతం ఇవ్వాలి. నాటిన తర్వాత పక్క కొమ్మలను కత్తిరిస్తూ ఉండాలి. మీటర్ వరకు పెరగనిచ్చి ఆ తర్వాత తలను కొట్టేయాలి. అక్కడ నుండి దాదాపు నాలుగు నుంచి ఆరు పక్క కొమ్మలను మాత్రమే నాలుగు వైపులుగా పెరిగేట్టుగా చూసుకోవాలి. కాపు కోసిన తర్వాత కొమ్మలను డిసెంబర్ మాసంలో కత్తిరింపులు జరుపుకోవాలి. ఉసిరిలో మనం పాటించవలసిన నీటి యాజమాన్యం: మొదటి మూడు సంవత్సరాలు నీటిని సరిపడా ఇచ్చినట్లయితే మొక్కలు బాగా ఎదుగుతాయి. మనం డ్రిప్ పద్ధతిని అవలంబించినట్లయితే ముప్పై నుంచి నలభై శాతం వరకు నీటిని మనం ఆదా చేసుకోవచ్చు. నవంబర్ డిసెంబర్ మాసాలలో మనం నీటి బెట్టను కలిగించడం వల్ల పూత అధికంగా వస్తుంది, ఎక్కువ దిగుబడి సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎరువుల యాజమాన్యం: ఒక సంవత్సరం చెట్టుకి వంద గ్రాముల నత్రజని, యాభై గ్రాముల భాస్వరం, వంద గ్రాముల పొటాష్ని ఇచ్చే ఎరువులను అందించుకోవాలి. వీటితో పాటు పదిహేను కిలోల పశువుల ఎరువును కూడా అందించాలి. ఒక పది సంవత్సరములు వచ్చిన చెట్టుకు మనం ఒక కిలో నత్రజని, ఒక కిలో భాస్వరం, ఒక కిలో పొటాష్ని ఇచ్చే ఎరువులతో పాటు అరవై కిలోల పశువుల ఎరువును కూడా మనం అందించాలి. కోతకు వచ్చిన చెట్లకు రెండు దఫాలలో ఎరువులను అందించాలి. మొదటి దఫా పూత సమయం అంటే జనవరి ఫిబ్రవరి మాసాలలో, మరియు రెండో దఫా వర్షములు పడిన తర్వాత పశువుల ఎరువుతో పాటు కలిపి అందించుకోవాలి. ఉసిరిలో వేరుశెనగ, అలసంద, అశ్వగంధ, నేలవేము వంటి వివిధ పంటలను అంతర పంటలుగా ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా వేసుకోవచ్చు. మన రాష్ట్రంలో జనవరి మరియు ఫిబ్రవరి మాసాల్లో పిందె ఏర్పడుతుంది. పిందె ఏర్పడిన తర్వాత నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజుల వరకు నిద్రావస్థ దశలో ఉంటుంది. సో ఈ నిద్రావస్థ దశలో మనం ఎటువంటి పాదులు చేయడం కానీ ఇలాంటి కార్యక్రమాలు చేపట్టకూడదు. తొలకరి చినుకులు పడ్డ తర్వాత ఈ కాయలు నిద్రావస్థ దశను వీడి కాయలు పెరగడం మొదలవుతాయి. అక్టోబర్కి పక్వానికి చేరుతాయి. పూత దశలో ఒకసారి, కాయ గోలీ సైజు ఉన్నంత ఒకప్పుడు ఒకసారి ఒక శాతం బోరాన్ మిశ్రమాన్ని కాయలు తడిచేలాగా పిచికారీ చేయడం వలన కాయ రాలిపోవడము తగ్గిపోతుంది. ఆ విధంగా అధిక దిగుబడులను సాధించవచ్చు. కాయ రంగు లేత ఆకుపచ్చ నుండి ముదురు ఆకుపచ్చకు కానీ లేదా లేత పసుపు రంగుకు మారినప్పుడు మనం అది పక్వానికి చేరినట్టుగా గుర్తించవచ్చు. ఈ కాయలను చెట్లు ఎక్కి కానీ లేదా నిచ్చెన వేసుకొని కానీ కోయడం వలన వాటికి గాయాలు తగలకుండా మనం కోసుకోవచ్చు. కోత జరిగిన తర్వాత ఏవైనా కాయలు గాయపడి ఉంటే వాటిని తీసివేయాలి. దిగుబడిని చూసుకున్నట్టయితే ఒక ఐదు సంవత్సరముల చెట్టు నుండి నలభై నుంచి యాభై కిలోలు, ఏడు సంవత్సరముల చెట్టు నుంచి డెబ్బై నుంచి ఎనభై కిలోలు, పది సంవత్సరముల చెట్టు నుండి వంద నుంచి నూట యాభై కిలోల వరకు మనం దిగుబడిని పొందవచ్చు. కాయలు కోసిన తర్వాత గది వాతావరణంలో అయితే ఆరు నుంచి తొమ్మిది రోజుల పాటు లేదా ఐదు నుంచి ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ గల గిడ్డంగులలో అయితే రెండు నెలల వరకు దీనిని నిల్వ ఉంచుకోవచ్చు. పై జాగ్రత్తలన్నింటినీ పాటించి రైతులందరూ కూడా మేలు పొందాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదములు.